హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేటి నుంచి ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు దేశవ్యాప్త ఆందోళన. నెలకు ఏడు వేల ఐదు వందల అధిక పెన్షన్, కరువు భత్యం డిమాండ్ చేస్తూ ఉద్యోగుల ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు బుధవారం నుంచి దేశవ్యాప్త ఆందోళనకు సిద్ధమయ్యారు. దేశ రాజధానితో పాటు దాదాపు రెండు వందల నగరాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించారు. నాలుగు డిమాండ్లతో ఈ నెల పదిహేను నుంచి దేశవ్యాప్త ఆందోళన చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు జాతీయ కార్యాచరణ కమిటీ కన్వీనర్ అశోక్ రౌత్ తెలిపారు. ఇందులో ప్రధానంగా ఏడు వేల ఐదు వందల పెన్షన్, కరువు భత్యం, కుటుంబ సభ్యులకు వైద్య సౌకర్యం ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ లబ్ధిదారులకు న్యాయం చేయడం కోసమే పోరాడుతున్నామని, ఈ సమస్యపై గతంలో రెండుసార్లు ప్రధాని నరేంద్ర మోడీని కలిసినా ఫలితం లేదని అశోక్ తెలిపారు. సో ఫ్రెండ్స్, నాలుగు డిమాండ్లతో ఈ నెల పదిహేను నుంచి దేశవ్యాప్త ఆందోళన అయితే చేపడుతున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.